విక్రాంత్ ఆ కొండపైకి వెళ్ళాడో లేదో ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఎపిసోడ్ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇంకా కథ మొదలు పెడదాం. విక్రాంత్ టీంలోని అందరూ చుట్టుపక్కల ప్రాంతాల్ని వెతుకుతూ ఉన్నారు. ఎంత వెతికినా ఎలాంటి పురాతన కట్టడాల ఆనవాళ్లు, అలాగే ఎలాంటి ప్రాచీన గుర్తులు ఏవి కనిపించలేదు. దాంతో వారంతా విక్రాంత్ దగ్గరకు వెళ్ళి, మేము చుట్టుపక్కల ఎంత పరిశీలించినా మాకు ఏం కనిపించలేదని చెప్పారు. అప్పుడు విక్రాంత్ ఆ టీం మొత్తానికి ఆ ఊరు పెద్ద చెప్పిన ఆ కొండ గురించి చెప్తాడు. అప్పుడు ఆ గైడ్ సహాయంతో ఆ ఊరు పెద్ద చెప్పిన కొండను వెతుక్కుంటూ వెళ్తూ ఉన్నారు. అలా వెతుక్కుంటూ వెళ్తూ ఉండగా అక్కడ పనిచేస్తున్న గిరిజనులు ఒక కొండను చూసి నమస్కరిస్తూ ఉన్నారు. అది చూడగానే విక్రాంత్ ఆ ఊరు పెద్ద ఆయన చెప్పిన కొండ ఇదే ఉండొచ్చు, ఎందుకంటే అక్కడ పనిచేసే గిరిజనులు ఆ కొండను నమస్కరిస్తూ ఉన్నారు, అది మీరు గమనించారు కదా అని అన్నాడు విక్రాంత్. అప్పుడు టీంలోని వారంతా ఇంకా ఆలస్యం ఎందుకు, ఆ కొండపైకి వెళ్ళి ఆ గృహాన్ని కనిపెట్టగలిగితే అందులో మనం వెతుకుతున్న వస్తువు లభిస్తుంది కదా అని చెప్పారు. అప్పుడు విక్రాంత్, మనం ఈ గిరిజనుల సహాయం లేకుండా వారికి వ్యతిరేకంగా మనం ఆ కొండ ఎక్కితే వారి కట్టుబాట్లను మీరిన వారు అవుతాం, దానివల్ల మనం చాలా ప్రమాదాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, కుదిరితే వారు మనల్ని చంపేయొచ్చు అన్నాడు విక్రాంత్. కాబట్టి వారికి తెలియకుండా అలాగే వారికి అనుమానం లేకుండా మనం ఆ కొండపైన ఉన్న గృహకు వెళ్ళాలి, లేదా ఈ ఊరు పెద్ద మనిషి మనం ఒప్పించాలి, మనకున్న మార్గాలు ఈ ఒక్కటే. అప్పుడు డాక్టర్ వినోద్ వారికి ఎక్కువ మొత్తంలో డబ్బులు ఇస్తామని ఆశ చూపిస్తే ఒప్పుకుంటారు కదా అన్నాడు. అప్పుడు విక్రాంత్, ప్రతిదీ డబ్బుతోనే మనం కొనలేం, పైగా వారికి అమ్మవారి మీద చాలా విశ్వాసం మరియు నమ్మకం ఉంది, అలాగైతే ఇప్పుడు ఏం చేయాలి అన్నారు టీం మొత్తం. అదే ఆలోచించాలి అన్నాడు విక్రాంత్. మనం మరింత సెక్యూరిటీని తీసుకొచ్చి వారిని చుట్టుముట్టి భయపడితే అప్పుడు మనం ఏది చెప్తే అది చేస్తారు కదా అన్నాడు రిటైర్డ్ మేజర్ చంద్రశేఖర్. అది చాలా రిస్క్, ఎందుకంటే మనం గవర్నమెంట్ అఫీషియల్స్ అని చెప్పి ఇల్లీగల్ గా ఇక్కడికి వచ్చాం, ఇది అబద్ధమని తెలిస్తే మనం నేరుగా జైలుకు వెళ్లాల్సి వస్తుంది అన్నాడు విక్రాంత్. అదంతా విన్న గైడ్, సార్ నేను మీకు ఒక విషయం చెప్పాలి, ఈ ఊరికి ఒక కట్టుబాటు ఉంది అన్నాడు. అదేంటో చెప్పు అన్నాడు విక్రాంత్ అలాగే అతని టీం. అప్పుడు ఆ గైడ్, ఈ ఊరు వారు రాత్రి 8 అయితే చాలు తమ గుడిసెల్లోకి వెళ్లి మళ్ళీ ఉదయం 6 గంటల వరకు బయటకు రారు, ఎందుకంటే రాత్రి సమయంలో అమ్మవారు తిరుగుతుందని వారి నమ్మకం, కాబట్టి వాళ్ళు గుడిసెల్లోకి వెళ్ళగానే మనం ఈ కొండపైకి ఎక్కవచ్చు అన్నాడు ఆ గైడ్. అప్పుడు విక్రాంత్, ఇదే సరైన సమయం, ఈ గైడ్ చెప్పినట్లే ఈ రోజు రాత్రికి మనం ఈ కొండ ఎక్కుదాం, మీకు కావాల్సిన వస్తువులన్నీ తీసుకొని రెడీగా ఉండండి అన్నాడు విక్రాంత్. సరే అంటూ అందరూ ఆ గ్రామం దగ్గరికి వెళ్లారు. అంతలోనే రాత్రి కావడంతో ఊరు వారంతా అమ్మవారికి అగ్రపూజ చేసి మంగళహారతి ఇచ్చి వారి వారి గుడిసెల్లోకి వెళ్లిపోయారు. అప్పుడు ఊరి పెద్ద విక్రాంత్ దగ్గరకు వచ్చి, మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, మా గ్రామానికి ఒక కట్టుబాటు ఉంది, రాత్రి 8 దాటితే ఎవరు బయటికి రారు. అలాగే మళ్ళీ ఉదయం 6 తర్వాతే ఊరు వారంతా బయటికి వస్తారు. అలా కాదని ఎవరైనా బయట తిరిగితే అమ్మవారు ఆగ్రహానికి గురి కాక తప్పదు. మీరు కొత్తగా మా ఊరికి వచ్చారు కాబట్టి నేను మీకు చెప్తున్నాను అని చెప్పి తన గుడిసెల్లోకి వెళ్ళిపోతాడు ఆ పెద్ద మనిషి. అప్పుడు విక్రాంత్ మరియు టీం కూడా భోజనం చేసి వారి టెంట్ లోకి వెళ్ళిపోతారు. అలా రాత్రి 8:30 కాగానే విక్రాంత్ ఇంకా తన టీం అందరూ బయటకు వచ్చి తమకు కావాల్సిన వస్తువులన్నీ బ్యాగులో పెట్టుకొని ఆ కొండ వైపు నడవడం మొదలు పెడతారు. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. పున్నమి దగ్గరలో ఉండడంతో పున్నమి వెన్నెల బాగా కాస్తుంది. దానివల్ల చుట్టు పరిసరాలు చాలా బాగా కనిపిస్తున్నాయి. అలా మరికొద్ది దూరం నడుస్తూ దట్టమైన అడవిల్లోకి ప్రవేశిస్తారు. ఆ వెన్నెల కాంతి నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతుంది. దాంతో వారి దగ్గరున్న టార్చ్ లైట్ వెలిగించుకొని నడవడం మొదలు పెడతారు. అలా కొద్దిసేపటికి ఆ కొండ సమీపానికి చేరుకున్నారు. అప్పుడు హారిక మరియు వినోద్ ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ కొంచెం ముందు నడుస్తూ వెళ్తూ ఉన్నారు. వారి వెనక విక్రాంత్ మరియు చంద్రశేఖర్ అలాగే గైడ్ మిగిలిన సెక్యూరిటీ గార్డ్స్ చుట్టూ ఏమైనా ప్రమాదకరమైన జంతువులు ఉన్నాయని చూస్తూ వెనక నడుస్తూ వెళ్తూ ఉన్నారు. ఉన్నట్టుండి ఏదో ఒక శక్తి ఒక్కసారిగా విక్రాంత్ ని మరియు చంద్రశేఖర్ ని అలాగే ఆ గైడ్ ని వారితో ఉన్న మిగిలిన సెక్యూరిటీ గార్డులని ఒక్కసారిగా తోసినట్లు అవుతుంది. వారు వెంటనే పడిపోతారు. ఆ శబ్దం విని వినోద్ విక్రాంత్ దగ్గరికి ఏమైందో చూద్దామని వస్తాడు. అప్పుడు విక్రాంత్, నాకేం కాలేదని, మీరు వెళ్తూ ఉండండి, లేట్ అవుతుంది, మనం త్వరగా పని పూర్తి చేసుకొని ఉదయం కాకముందే మనం టెంట్ దగ్గరికి వెంటనే వచ్చేయాలి అని చెప్తాడు. దాంతో హారిక మరియు ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ కొండ ఎక్కడం మొదలు పెడతారు. డాక్టర్ వినోద్ వారికి ఏమైనా అయిందేమో అని పరిశీలించగా వారికి ఏం కాలేదని తెలుస్తుంది. దాంతో వినోద్ కొండపైకి ఎక్కడానికి కొంచెం ముందుకు వెళ్ళగానే హారిక మరియు ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ స్పృహ తప్పి పడిపోయి కనిపించారు. దాంతో వెంటనే గట్టిగా విక్రాంత్ ని పిలుస్తాడు. దాంతో విక్రాంత్ మరియు చంద్రశేఖర్ ఇద్దరు పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్లి హారిక మరియు ఇద్దరు సెక్యూరిటీ గార్డ్ ను తీసుకొని కొండకు కొంచెం దూరంలో ఉన్న ఒక పెద్ద చెట్టు దగ్గరికి వస్తారు. అప్పుడు డాక్టర్ వినోద్ వారిని పరిశీలించగా ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ అప్పటికప్పుడే మరణించారని తెలుస్తుంది. వెంటనే హారికను పరిశీలించగా ఆమె ఇంకా కొన ప్రాణాలతో ఉందని తెలుసుకొని విక్రాంత్ మరియు డాక్టర్ వినోద్ ఆమెను తీసుకొని వాళ్ళు ఉండే టెంట్ దగ్గరికి వెళ్తారు. అప్పుడు రిటైర్ మేజర్ చంద్రకాంత్ ఈ సెక్యూరిటీ గార్డ్స్ చనిపోయారని తెలిస్తే పోలీస్ కేసు అవుతుందని భావించి ఆ కొండకు సమీపంలోనే ఒక గుంత తవ్వి వారిని బూడ్చిపెట్టి తన ఉండే టెంట్ దగ్గరికి వెళ్తాడు. డాక్టర్ వినోద్ తన దగ్గరున్న మెడికల్ ఎక్విప్మెంట్స్ తో హారికకు ట్రీట్మెంట్ చేస్తాడు. ఆమె కండిషన్ నిలకడగా ఉండడంతో ఊపిరి పీల్చుకుంటారు. ఇంతలోనే రిటైర్డ్ మేజర్ చంద్రకాంత్ విక్రాంత్ దగ్గరకు వస్తాడు. అప్పుడు విక్రాంత్ ఆ ఇద్దరు సెక్యూరిటీ గార్డ్ను ఏం చేశారు అని అడుగుతాడు. అప్పుడు చంద్రశేఖర్, వారు చనిపోయినట్లు బయట తెలిస్తే ఆ కొండ దగ్గర తీసుకువెళ్లిన నీకు వారిని ఇక్కడికి తీసుకువచ్చినందుకు నాకు చాలా రిస్క్ అవుతుంది, అందుకని వారిని అక్కడే బూడ్చిపెట్టాను అని చెప్పడంతో విక్రాంత్ ఏం మాట్లాడకుండా ఉండిపోతాడు. అలా మరికొద్ది సమయానికి ఉదయం అవుతుంది. కానీ హారికకు మాత్రం ఇంకా స్పృహ రాలేదు. దాంతో డాక్టర్ వినోద్ ఈమెకు బెటర్ ట్రీట్మెంట్ అవసరమని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లాలని చెప్తాడు.
అప్పుడు చంద్రశేఖర్ ఇప్పుడు ఆమె హాస్పిటల్ తీసుకెళ్తే ఏం జరిగిందని అడుగుతారని, అప్పుడు మనం ఆ కొండ దగ్గరికి వెళ్ళినట్లు అందరికీ తెలిసిపోతుందని, కాబట్టి నీకు ఏ మెడికల్స్ కావాలో చెప్పు, నేను తీసుకొస్తాను అని చెప్తాడు చంద్రశేఖర్. అప్పుడు వినోద్ ఆమె బ్లడ్ శాంపుల్స్ ను ఇచ్చి కొన్ని రకాల టెస్టులు రాసి చంద్రశేఖర్ కి ఇచ్చి త్వరగా ఈ టెస్టులన్నీ చేయించుకొని రిపోర్ట్ తీసుకొని రావాలని చెప్తాడు డాక్టర్ వినోద్. సరేనని చంద్రశేఖర్ ఆ బ్లడ్ శాంపుల్స్ తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి టౌన్ కి వెళ్తాడు. హారికకు ఏం జరుగుతుందో ఏమోనని భయపడిన విక్రాంత్ వెంటనే ఆ ఊరి పెద్ద దగ్గరకు వెళ్లి మా టీంలోనే హారిక అనే అమ్మాయి రాత్రి ఫోన్ మాట్లాడుకుంటూ బయటకు వచ్చిందని, అలా సరదాగా నడుచుకుంటూ కొంచెం దూరం వెళ్ళిందని, అక్కడ స్పృహ తప్పి పడిపోయి ఉంది అని, అప్పుడు నేను టెంట్ లో హారిక లేకపోవడంతో నేను వెతుక్కుంటూ వెళ్లేసరికి కొంచెం దూరంలో పడిపోయి ఉంది. అప్పుడు వెంటనే ఆమెను తీసుకొని టెంట్ లోపలికి వచ్చాను. ఉదయం కావస్తున్నా ఆమెకు ఏమాత్రం స్పృహ రావడం లేదని చెప్తాడు విక్రాంత్. అప్పుడు ఆ ఊరి పెద్ద వెంటనే హారిక దగ్గరకు వచ్చి ఆమెను పరిశీలించి వెంటనే తన గుడిసెలోకి వెళ్లి ఒక ఆకుపసురు తెచ్చి ఆమె నోట్లో మరియు కంటిలో వేయగానే కొన్ని నిమిషాల్లోనే స్పృహలోకి వచ్చింది. దాంతో విక్రాంత్ మరియు డాక్టర్ వినోద్ చాలా ఆశ్చర్యపోయారు. అప్పుడు ఆ ఊరి పెద్దకు ఎంతో కృతజ్ఞతలు చెప్పాడు విక్రాంత్. అప్పుడు ఊరి పెద్ద ఇది అమ్మవారి దయని, మీరు ఎప్పుడూ రాత్రిపూట బయటకు వెళ్ళొద్దని చెప్పి వెళ్ళిపోతాడు ఆ ఊరి పెద్ద. అలా 2 రోజులకు retired major Chandrasekhar Harika blood report తీసుకొని వస్తాడు. ఆ రిపోర్ట్ ని డాక్టర్ వినోద్ కి ఈగానే ఆ రిపోర్ట్ చూసి డాక్టర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అసలు ఆ రిపోర్ట్ లో ఏముంది, ఎందుకు డాక్టర్ వినోద్ ఆ రిపోర్ట్ చూడగానే షాక్ అయ్యాడో తర్వాత ఎపిసోడ్ లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. Bye friends.